నేను కూడా కనబడతాను. చెప్పండి మేడం, ఈ కూడా రైతులకు ఉపయోగపడే మెటీరియల్ చాలా మొత్తం రైతులకు ఉపయోగపడే మెటీరియల్ ఉన్నాయి. వ్యవసాయానికి చేసే అన్ని మెటీరియల్ ఉన్నాయి ఇక్కడ. అసలు దీనికోసం డీటెయిల్ చెప్పండి, అసలు రైతులు ఏ విధంగా వాడాలా, అసలు దీని రేట్ ఏంది, అసలు దీనితో ఏం ఉపయోగపడుతుంది, ఎట్లా చేస్తే సక్సెస్ అవుతుంది అనేది కొంచెం మా రైతులకు కూడా ఉపయోగపడేటట్టు కొద్దిగా మాట్లాడండి. చెప్పండి madam detail.
Government పామాయిల్ production మీద మనకు రాయితీల ద్వారా రైతులకి అందిస్తుందండి. మొక్క 20 రూపాయల చొప్పున సబ్సిడీలో ఇస్తుంది. ఒక ఎకరాకి 57 మొక్కలు పడతాయి. అలాగే మళ్ళీ ఎరువుల కోసము ఒకవేళ ఈ పంట అనేది 4 సంవత్సరాల తర్వాత నుంచి ఖాతా మొదలవుతుంది. ఆ 4 సంవత్సరాలు కూడా అంతర పంటలు వేయడం ద్వారా రైతులు నష్టపోకూడదని అంతర పంటలు మరియు ఎరువుల కోసం కూడా రాయితీ రూపంలో 4,200 రూపాయలు సబ్సిడీ ద్వారా ప్రతి సంవత్సరం ఇస్తుంది 4 సంవత్సరాల వరకు. ఇంకా డ్రిప్ మీద కూడా ఎస్సీ ఎస్టీ ఫార్మర్స్కి 100%, సన్నకారు చిన్నకారు రైతులకు 90%, ఇతరులకు ఓసీ వాళ్లకు 80% వరకు సబ్సిడీ ద్వారా ఇస్తుంది. ఎవరికైనా ఉపాధి హామీ పథకంలో జాబ్ కార్డు ఉంటే 5 ఎకరాల లోపు వాళ్ళ ఆయిల్ పామ్ తోటలు పెంచితే వాళ్ళకు ఈ ఫిట్టింగ్ చేయడము, అంటే గుంతలు తవ్వడానికి, మొక్కలు వేసుకోవడానికి, గుంతలు తవ్వుకోవడానికి మరియు వీడింగ్ అండ్ ఇవి కలుపు తీయడానికి వాటన్నిటికి కూడా ఉపాధి హామీ పథకం లబ్ధిదారులకు కూడా రాయితీలు అనేది ఇస్తుంది. అయితే ఈ పంట ఏంటంటే ఆయిల్ పామ్ను ఒక ఎకరాకి 57 మొక్కలు పడుతున్నాయి. ఈ ట్రయాంగిల్ షేప్లో ఇస్తారు, 9 x 9 x 9 మీటర్ల దూరంలో. ఒకవేళ ఈ స్క్వేర్ షేప్లో వేసుకోవాలంటే 50 మొక్కలు పడతాయి ఎకరాకి. అయితే దీంట్లో ఏంటంటే మెయింటెనెన్స్ అనేది మనం ఇతర పంటలు చూసినప్పుడు చాలా తక్కువ ఉంటుంది. రైతులకు మళ్ళీ అధిక లాభాలను ఇచ్చే పంట అన్నమాట ఇది. ఒకసారి ఖాతా మొదలైన తర్వాత 4 సంవత్సరాల నుంచి 30వ సంవత్సరం వరకు రైతు ఖాతా తీయొచ్చు. ఇంకా టన్ను ధర ఇప్పుడు గవర్నమెంట్ ఈ నెల 20,487 రూపాయలుగా నిర్ణయించినది. ఒక్క టన్ను ధర 20,000 అనమాట. రైతు పెట్టే ఏమంటారు పెట్టుబడి కంటే కూడా వీళ్ళు అధికంగా లబ్ధి పొందుతారు. అందుకని ఈ పంటను మనము ప్రోత్సహిస్తున్నాము. గవర్నమెంట్ ఫార్మర్స్ని ఇంకా పంట మార్పిడి ద్వారా వరి ఇప్పుడు అధికంగా ఉంటుంది, వరి తీసేసి ఈ పంట వేయాలి అన్నట్టు కూడా గవర్నమెంట్ రైతుల్ని ప్రోత్సహిస్తుంది. ఈ మొక్కలో మనకి ఏది నష్టం ఉండదండి. ఈ మొక్క నుంచి ఒకటే దీని నుంచి గెల నుంచి 2 రకాల ఆయిల్స్ వస్తాయి. ఒకటి క్రూడ్ పామ్ ఆయిల్, ఇంకొకటి కెర్నల్ ఆయిల్ వస్తుంది. అలాగే ఇందులో వచ్చే ప్రొడక్ట్స్ కూడా మళ్ళీ మనము అనేక రకాలుగా ఉపయోగించుకోవచ్చు అన్నమాట. ఈ మొక్కల్లో ఏదైతే పుడక ఉంటుందో దాని నుంచి కెర్నల్ ఆయిల్ వస్తుంది. ఈ కెర్నల్ కేక్ అనేది క్యాటిల్ ఫీడ్ లో మిక్స్ చేసి వాడుకోవచ్చు. అది న్యూట్రిషన్ వాల్యూ పెంచుతుంది. అలాగే ఈ డీమల్చింగ్ ఈ పౌడర్ ఏదైతే ఉందో మిల్క్ పౌడర్ ఫిష్ పాండ్స్ లో యూజ్ చేస్తారనమాట. ఈ ఫైబర్ ని మనం మల్చింగ్ పర్పస్ లో వ్యవసాయంలో ఉపయోగించుకోవచ్చు. ఈ విధంగా ఈ మొక్క అనేక రకాలుగా మేలు చేసే రకంగానే ఉంటుంది. ఇది ఆర్గానిక్ ఫార్మింగ్ ద్వారానే మనము చేయాలి అని కూడా రైతుల్ని ప్రోత్సహిస్తున్నాం. రైతుల్ని ఆర్గానిక్ ఫార్మింగ్ వైపు కూడా మరల్చినట్లు ఉంటుంది. ఇది అన్ని రకాలుగా మనకు ఉపయోగపడేది.
మొత్తం పైన ఒక 4-5 ఐటమ్స్లకు పనికి వస్తుంది అనమాట. ఆయిల్ ఒకటే అని కాకుండా ఎన్నో రకాలు 5-6 రకాలుగా ఉపయోగపడుతుంది. దీనివల్ల చాలా బెనిఫిట్ కూడా రైతులకు బాగానే ఉంది.
అవునండి,
అయితే గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేస్తుందా? అసలు ఏ విధంగా సపోర్ట్ చేస్తుంది రైతులు?
గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది కదండి, రైతులకు రాయితీలు ఇస్తుంది. మళ్ళీ ఏ కంపెనీ అయితే మీకు మొక్కలు ఇస్తున్నారో మీరు వాళ్ళ మళ్ళీ రైతులు వాళ్ళకే ఈ గెలలను అమ్ముతారనమాట. మీరు మళ్ళీ మార్కెటింగ్ కోసం ఎక్కడ వెతుక్కోని అవసరం లేదు.
మినిమం ఎన్ని ఎకరాలు ఉండాలి అసలు రైతులు మొదలు పెట్టాలి కావాలా? ఇప్పుడు ఒకరు తక్కువ ఎకరనే ఉంటుంది, ఒకరు 5 ఎకరాలు ఉంటాయి, ఒకరు 10 ఎకరాలు, 2 ఎకరాలు.
2 ఎకరాలు కూడా వేస్తారు రైతులు.
మొత్తం పైన సక్సెస్ అవుతుంది అనమాట. గవర్నమెంట్ అయితే మంచి సపోర్ట్ ఇస్తుంది.
అవును, ఇప్పుడు మేము టీజీ ఆయిల్ ఫెడ్ కింద భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం జిల్లాలో గత 30 సంవత్సరాల నుంచి ఉంది. ఇప్పుడు మన రాష్ట్రం అంతా కూడా రైతులు అక్కడికి వెళ్ళి అక్కడ రైతులు ఏ విధంగా లబ్ధి పొందారో నేర్చుకొని పంట ఏ విధంగా పెంచుతున్నారు అక్కడ అన్ని మెలకువలు కూడా నేర్చుకోవడానికి కూడా ప్రభుత్వాలు అనేక రకాలుగా రైతులకి సపోర్ట్ చేస్తూ అక్కడికి తీసుకెళ్లి చూపిస్తుంది. అక్కడ చూసి వచ్చిన వాళ్ళు ఇప్పుడు కొత్తగా మేము 6 జిల్లాల్లో టీజీ ఆయిల్ ఫెడ్ లో భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం కాకుండా మిగతా 6 జిల్లాల్లో ఇప్పుడు పంట కూడా చేతికి వస్తుంది. మహబూబాబాద్ లో రైతులు కూడా ఖాతా ఇచ్చినారు, వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఉన్నారు.
Thank you, thank you madam, thank you. మొత్తం పైన అయితే సక్సెస్ నిజంగా రైతులకు చాలా బాగుంది. మన తెలంగాణలోనే కాకుండా ఎక్కడైనా కానీ చేసుకునే వాళ్ళకు చాలా బెటర్ అనమాట. దీనికోసం శిక్షణ కూడా గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్ ఇవ్వబోతుంది అనమాట, ఇస్తుంది కూడా. ఎవరున్నా కానీ రైతులు ప్రతి ఒక్కరు దీనికోసం తెలుసుకోండి. తెలుసుకొని ముందుకు పోతే ఏ పంట ఎప్పుడు ఎలా వేయాలి ఏంది అనేది కూడా ఇది చాలా బాగుంది, తెలుసుకోండి. Thank you, జై భీమ్. ఏ విధంగా ఇవి రైతులకు ఉపయోగపడుతుంది చెప్పండి.
లోపల నేను పట్టుకోమంటారా? నన్ను పట్టుకోరా?
మామూలుగా చెప్పండి.
సో నమస్కారం అండి, నా పేరు రమేష్ కుమార్ అండి. నేను ఐపీఎల్ బయోలాజికల్ కంపెనీ తరపు నుంచి మాట్లాడుతున్నానండి. నేను ఐపీఎల్ ఏపీ తెలంగాణకి మార్కెటింగ్ మేనేజర్ అండి. సో ప్రధానంగా మా ఐపీఎల్ బయోలాజికల్ కంపెనీలో జీవ ఎరువులు అంటే లివింగ్ ఆర్గనిజం ఉన్నటువంటి బయో ఫెర్టిలైజర్స్, దాంతోపాటు బయో పెస్టిసైడ్స్ అంటే బయో ఇన్సెక్టిసైడ్స్, అదేవిధంగా బయో ఫంగిసైడ్స్, దాంతోపాటు మనకి బయో స్టిమ్యులెంట్స్ అనేవి దొరకడం జరుగుతుందండి. ప్రధాన ఉద్దేశం ఏంటంటే కెమికల్ని అదేవిధంగా చీడపీడ మందుల్ని ఏవైతే ఉన్నాయో వాటిని కంట్రోల్ చేసుకోవడానికి లివింగ్ ఆర్గనిజం, మైక్రో ఆర్గనిజమ్స్ ద్వారా బ్యాక్టీరియాస్, ఫంగస్ను వాడి ఏవైతే చీడపీడలు నివారించుకోవడానికి అన్ని రకాల పంటల్లో వాడుకోవడానికి ఒక ఐపీఎల్ బయలాజికల్ యొక్క బయో పెస్టిసైడ్స్ అనేవి ఉపయోగపడటం జరుగుతుంది. అదేవిధంగా మనం ఎరువులు రిప్లేస్మెంట్ ఏవైతే కెమికల్ ఎరువులు ఉన్నాయో వాటికి రిప్లేస్మెంట్గా మా కంపెనీకి సంబంధించినటువంటి ఐపీఎల్ బయలాజికల్ యొక్క ఎరువులు ఉన్నాయండి, జీవ ఎరువులు ఉన్నాయండి. ఇవి వాడుకున్నా కూడా మనకు ఏవైతే కెమికల్ ఫెర్టిలైజర్కి ఆల్టర్నేటివ్ వాడుకున్నా కూడా మన పంట దిగుబడి అనేది సేకరణ జరుగుతుంది, భూమి ఆరోగ్యం మెరుగుపడుతుందండి. సో కావున రైతు సోదరులందరూ కూడా ఐపీఎల్ బయలాజికల్ ప్రోడక్ట్ వాడాలని మేము మనవి చేసుకుంటాం.
Thank you.